Welcome to M G nine News. Kurnool జిల్లా మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వాములు వారి మఠం నవంబర్ నెలకు సంబంధించిన హుండీ లెక్కింపు కార్యక్రమం బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభించగా గురువారం సాయంత్రం పూర్తయినట్లు మఠం మేనేజర్ వెంకటేష్ జోషి ఒక ప్రకటనలో తెలియజేశారు. హుండీ లెక్కింపు వివరాలు ఎలా ఉన్నాయి? నగదు చిల్లర నాణాలతో కలిపి మూడు కోట్ల తొంభై రెండు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రూపాయలు రాగా బంగారం నూట డెబ్బై నాలుగు గ్రాములు, వెండి పన్నెండు వందల డెబ్బై గ్రాములు వచ్చిందని తెలిపారు. లెక్కింపు పూర్తయిన తర్వాత నగదు, చిల్లర నాణేలను బ్యాంకులలో జమ చేశామన్నారు. కార్యక్రమంలో ఏఏఓ మాధవశెట్టి, ధార్మిక అధికారి శ్రీపతి ఆచార్, సూపరింటెండెంట్ పురాణిక్ స్వామి, దేవాదాయ శాఖ అధికారులు, శ్రీమఠం సెక్యూరిటీ సిబ్బంది పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.